Hi friends, welcome back to our channel. Diha ఎక్కడికో వెళ్తుంది అనుకుంటున్నారా? ఎక్కడికో కాదండి, డీహాని ఖలీదిని తీసుకొని పార్క్కి అయితే తీసుకెళ్తాను. ఎందుకంటే బాగా ఆడుకుంటారు కదా, అందుకనేసి చూద్దాము డీహా ఎలా ఆడుతుంది, ఖలీద్ ఏమేమి ఆడతాడు అనేసి. డీహా అయితే బాగా హుషారండి, అసలు బాగా ఎంజాయ్ చేస్తుందని నేనైతే అనుకుంటున్నాను. మా ఖలీదు చూడాలి, ఇంకా తనకి భయం ఎక్కువ అంటాడు, ఏం చేయమన్నా మళ్ళీ పార్కులో ఎవరు ఉండొద్దు అలా అయితే ఆడుకుంటాను అంటాడు. పార్కులో ఎవరు లేకోకుండా ఉన్నాటికి ఏమన్నా మనం కట్టించినామా పార్క్ ఏమన్నా? అలా చేస్తాడు ఖలీదు. డీహా చిన్న పాప కదా, బాగా ఆడేస్తుంది అనుకుంటున్నాను. మా బుజ్జి తల్లి చూడండి ఎంత బుజ్జుగా నిద్రపోతుందో, అటు బండి ఎక్కుతుందో లేదో డిషిమ్ అని నిద్రపోతుంది. వచ్చేసారండి పార్క్కి అయితే. పార్క్ పేరు వచ్చేసి వినాయక సాగర్, చూస్తున్నారు కదా, అదే ఈ పార్క్కే వచ్చింది. వచ్చారు, ఇంకా బండి అక్కడ పెట్టి ఇంకా లోపలికి వెళ్ళడం. ఇంకా బాగా మా ఖలీదిని చూడాలి ఫస్ట్ నేను, అదే అందుకే వెయిట్ చేస్తాను. చూద్దాం ఏమేమి చేస్తాడు మా ఖలీదు, చూసేయండి.
ఖలీద్ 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 ఇటు చూడండి, తిరిగి చూసి.
ఆడికి పోదామా? చిన్ని నాన్న నేసిన
ఉమ్.
ఎంత కిందికి ఉంది?
ఎంత కిందికి లేదు నానా.
భయమా?
ఎటు చూడు
లటక గట్టిగా పట్టుకుంటుంది.
ఖలీద్, ఇటు తిరుగు, నిలబడుకోండి.
ఎటు నిలబడుకుంటావా? ఎటు? ఏ లేదులే, ఇదే ఉంటుంది.
ఖలీద్ ఫోటో తీస్తానా?
ఏం ఆహా, ఈ నాకు కూడా చూడు. ఆ, మమ్మీ చూడు, మమ్మీ చూడు, మమ్మీ చూడు నాన్న. ఇదో మమ్మీ, ఇటు ఇటు ఈరా జిహా. ఇదో మమ్మీ. రేయ్ రేయ్ రేయ్, ఆడే
పో.
దిహా దిహా
దిహా అదే అమ్మ చూడు, అమ్మ చూడు, మమ్మీ చూడు, మమ్మీ రా రా నాన్న.
వదులు.
ఏ నాన్న నాన్న చిన్నగా చిన్నగా.
నువ్వు పైనుంచి రాపనైనా వీడియోలు తీసుకుంటా.
నువ్వు పైనుంచి రాబో, నువ్వు పైనుంచి రాబో పో. ఎక్కుతురారా? అదో అవతల నుంచి ఎక్కుపో రా, అవతల ఆ నుంచి మెట్లు ఆ నుంచి ఎక్కుపో పో.
ఖలీద్ నీకంటే చిన్న పిల్లలు ఆడుతున్నారు ఖలీద్.
ఆడ ఉయ్యాలు ఊతారు, తగలుతుంది ఊగుతంలా. ఎక్కువ. ఆహా ఎక్కదంట.
నువ్వు కూర్చో నాన్న ఖలీద్, నువ్వు కూర్చో.
నువ్వు కూర్చోను ఎక్కు పై అదే గుర్రం, గుర్రం ఇది వాటర్ హార్స్ ఇది. ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, అటు పట్టుకో. ముందరకు ముందరకు ముందర జరుపుకో, ముందర జరుపుకురా. ఇప్పుడు ఊగో ఊగో ఊగో.
పట్టుకో పట్టుకో పట్టుకో
ఇది పట్టుకో, ఇది పట్టుకో. అంతే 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 అంతే, ఏం లేదు, అంతే అంతే. కాళ్ళు ఇటు పెట్టుకో, కాళ్ళు ఇటు పెట్టు, కాళ్ళు ఇటు పెట్టు.
పట్టుకో.
అంతే అంతే.
నువ్వు దూరంగా రా, నువ్వు దూరంగా రా. పట్టుకో పట్టుకో.
నేను చూసుకొని వస్తాను, నువ్వు ఎక్కు.
ఈడ బట్ కాళ్ళు ఇక్కడ పెట్టుకో, కాళ్ళు ఇక్కడ పెట్టుకో. నేను ఉంచుతా, నేను ఉంచుతా. Zig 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 zig.
దిగుతాను రేపు. గుర్రం కూర్చుంటావా? గుర్రం కూర్చుంటావా? కూర్చుంటావు నువ్వు?
ఖలీద్ రా. ఇట్లా ఎక్కు, దీనిపైకి ఎక్కు. బాగా ఎక్కచ్చు, బాగా ఎక్కచ్చు. చిన్న బాబు కదా.
పట్టుకో పట్టుకో. ఏయ్ నువ్వు చేది చేది చేదిరా, రే చేతులు
కలి కలి
పట్టుకో, నువ్వు అటు పట్టుకో.
నువ్వు వెనకాల కూర్చో కలి,
నువ్వు వెనకాల కూర్చో. చూడా వదలంటే మా చూడు.
నువ్వు ఉంచు. దిహా దిహా కలి పక్కకు రా.
మా దిహా ఏ జరుగురా, పక్క జరుగు.
ఇట్రా నాన్న, నీకు బస్స లేదు ఏం లేదు, మళ్ళీ పాప కాడ పోయే వస్తావు. ఉండు, దిగదంట. ఉండు, దిగవమ్మా, దిగవా దిగవా, ఆహా దిగవా. రే రే రే, అవును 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 మా పట్టుకో పట్టుకో గట్టి పట్టుకో.
నువ్వు పక్కకు లేకలి.
రా రా లేరా, నువ్వు పట్టుకో, గట్టిగా పట్టుకో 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 నాన్న, గట్టిగా పట్టుకో పట్టుకో.
ఏ లేరా నువ్వు.
నువ్వు వదలదురా, నువ్వు ఎక్కే పెడితే ఎక్కువ లేకపోవద్దు. ఉండ ఉండ ఉండ, పట్టుకో పట్టుకో పట్టుకో, ఉండాలి, నేను ఉండాలి, పట్టుకో.
ఎంత ఎంత ఇదిగా పట్టుకుందో చూడు.
కాదు నాకు తిరుగుతుంటే కళ్ళు తిరుగుతున్నాయి. ఎక్కిరా, నువ్వు ఎక్కిరా. పక్క తగులుతుందమ్మా, తగులుతుంది. నేను కూడా పట్టుకున్నా, నేను
నువ్వు చిన్నోడువే ఏమన్నా?
రాసి లేవు, ఉండు బా,
ఏముండవు కలీదు. వదులునా? పట్టుకో గట్టిగా,
పట్టుకో గట్టిగా.
గట్టిగా పట్టుకో.
ఉండు, దించుకురా, రా ఉండు ఉండు, చాలే బా, ఇంగరా ఇంగరా ఇంగరా. రే పా, నువ్వు లైక్ ఉన్నానా? ఉండు ఉండు, యాడికి పోతావు పో. ఎక్కుతా, ఎక్కు ఎక్కు ఎక్కు,
అవి రౌండ్గా తిరిగేస్తాయి.
ఎక్కు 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 ఎక్కు, చాలే, ఇంక నేను రా. ఉండు ఉండు ఉండు.
ఖలీద్
జారుకొని వచ్చేసినావు, ఇంకేం చూసేది నువ్వు, రా.
ఆమెకు చూడు ఏం సంబరమో. దిహా
మా దిహా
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 అదా అంటుందంట.
అంటుంది అదే మా ఎట్లంటది మాది కలి.
దిహా ఎట్లంటమ్మా?
కత్తి కొడతావు దాన్ని.
నిజమైన అట్ట ఆడ కట్టి కూడా ఉంది.
ఏయ్ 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 పడతావు. లైన్ పోలించేస్తున్నారు బా, లైన్ పోలించేస్తున్నారు.
సరే.
రే పడిపోతే వేసుకోలేవు. ఏయ్ రా
దిహా దిహా
మమ్మీ నేను జాలి పండిస్తా మమ్మీ.
జాగ్రత్త ఎక్కుతావా నిజంగా? పాపని ఇక్కడే పట్టుకొని ఉంటావా? నేను వీడి జారే బండి అంట. పద, మన ఇద్దరం వెళ్దాం పద.
పొమ్మన్నాడా డాడీ?
పాపని తీసుకొని రా జాగ్రత్తగా. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఊగను చేయను అన్నావు అనుకో, దెబ్బ. పద, నేను వస్తాడా? నేను నేను ఉంటాను కదా, నువ్వు ఎక్కిన తర్వాత నేను ఇక్కడ
కాదు, నేను చదువు ఒక మాట చెప్పు.
ఇదా చేతన పర్సు తీసుకో.
నేను నేనే నేను తిప్పుతాలే. అయ్యి బా ఖలీద్ నిలబడుకున్నాడు. ఎక్కండి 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 ఎక్కండి, తొందర తొందరగా ఎక్కండి. ఆ కోళ్ళు కూడా ఊగుతా ఉండా, నీ దగ్గరే ఉండలే, పడిపోతావు ఖలీద్, పడిపోతావు.
చూసారు కదా డీహా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. ఖలీద్ చూడండి, నేను చెప్పినట్టే చేసినాడు. నాకు భయం అంటాడని నేను చెప్పాను కదా, అదే చేస్తాడు అంతే. తనని ఏం చేయాలో ఏం అర్థమే కావడంలే మాకైతే. అన్నిటికీ భయం భయం అంటా ఉంటాడు.
ఇంకా అక్కడ ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. అదిగో అక్కడ ఉందా ఉన్నాయి చూడు.
చెప్పుకోకూడదు కానీ నా మాదిరేలేండి.
మళ్ళీ ఎందుకు చెప్పుకుంటున్నాను
లేదు
ఉండే చూడు అక్కడ, అదిగో
నా మాదిరి ఉండకూడదు అని బాగా ఇదని అలా అనేసి అన్నిటికీ తోడుకొని పోవాలి
నా కొడుకు చేస్తాడు.
ఉండే ఉండే కదా, చూద్దాము వచ్చినాం కదా.
చేయాలని ఈ మాదిరి మేము చేస్తాం. వాడు మాత్రం ఆహా నేను అనిందే నేను పట్టుకునిందే అని అట్టే చేస్తాడు.
చూడు
వాడు వినడు. ఏం చేయాలో ఏమో.
ఎంత బాగుంది.
చూడండి ఇంకా ఎన్ని చేస్తాడేమో.
పురుగులు కంట్లో పడుతున్నాయి.
ఎందుకంటే నేను ఏం మాట్లాడలేదండి. వాళ్ళకి ఫ్యూచర్లో చూసుకున్నప్పుడు ఏం చేసినా ఏమి అన్నీ వాళ్ళకి ఉండాలి కదా,
అవి లైట్లు నాయన, లైట్లు లైట్లు.
ఖలీద్ ఇటు నిలబడుకో, ఖలీద్ ఇటు నిలబడుకో, ఫోటో తీస్తా.
ఎలా మాట్లాడినారు ఏమని. అందుకే నేనైతే ఏం మాట్లాడదలుచుకోలేదు. చూసేయండి వీడియో అయితే.
నిలబడుకేటా.
మనలాగా.
ఇట్లా నిలబడుకోనా, ఇట్లా ఇట్లా అటు చూడు, నన్ను నన్ను చూడు ఖలీద్, నన్ను చూడు,
రే ఇట్లా ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, అమ్మని చూడు, అమ్మని చూడు, అమ్మని చూడు, అట్లే అమ్మని చూడు.
నన్ను చూడు అన్ననా. వాడికి చే ఏమన్నా చెయ్యాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు బా.
హై హై హై. నేను ఎక్సర్సైజ్ చేసేట్లు రా. ఇదో
ఇదే మనం కూర్చుందామా, మనం కూర్చుందామా? ఏంది బా
ఇద్దరు ఊళ్ళో ఏదైనా మాటి ముసుగుతో మాటి పుడుతుంది. అది మనకు చెప్పింది ఇప్పుడు.
ఈ పార్కుకి వచ్చారండి ఖలీద్ని డిహాని తీసుకొని. డిహా ఏమో కొన్ని కొన్ని ఆడింది కానీ ఖలీద్ ఏం ఆడలేదు. తనకు భయం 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 అని ఏది సరిగా ఆడలేదు ఖలీద్.
ఇదంతా వాకింగ్కి రెడీ చేసినట్టున్నారు.
కొన్ని పిక్స్ కూడా యాడ్ చేశాను, చూసేయండి. డిహాని ఖలీద్ని చిన్న ఒక పార్క్కి అయితే తీసుకెళ్ళి బాగా ఎంజాయ్ చేయించి తీసుకొచ్చాము తీసుకొచ్చాము.